శ్రావణ బహుళ అష్టమి రోజున శ్రీకృష్ణ జన్మాష్టమిని అయితే మనం చేసుకోవటం ఆనవాయితీ అండి. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలలో ఎనిమిదవ అవతారము శ్రీకృష్ణ అవతారం అండి. జగత్తులో ధర్మక్షీణత కలిగి ఉన్నప్పుడు తాను అవతరిస్తానని చెప్పేసి భగవంతుడు స్వయంగా చెప్పడం జరిగింది.
ఇదొక విచిత్రమైన స్కూల్. ఈ స్కూల్లో అందరి పిల్లలు మాత్రమే జాయిన్ చేసుకుంటారు.
ద్వాపర యుగంలో ధర్మాచరణ క్షీణ దశకు చేరుకోవడంతో శ్రీ మహావిష్ణువు కృష్ణ కృష్ణుని యొక్క అవతారం ఎత్తారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది, పురాణాలలో చెప్పారు.
అందరికీ ఒకేలాంటి హెయిర్ స్టైల్ ఉంటుంది. ఈ మిగతా వాళ్ళందరూ కూడా అలాగే జాయిన్ అవుతుంది. ఈ అమ్మాయిని కూడా బాగా అల్లరి చేస్తుందని వీళ్ళ పేరెంట్స్ ఇందులో చేరేస్తారు. ఈ అమ్మాయికి స్కూల్ చాలా విచిత్రంగా ఉంటుంది. ఎందుకంటే తెల్లవారుజామునే ఐదు గంటలు లెగాలంటారు.
శ్రీకృష్ణ జన్మ దినోత్సవం అనేది చాలా పవిత్రమైంది.
అలాగే అందరికీ ఒకటే హెయిర్ స్టైల్ ఉండాలి, నీకు కూడా హెయిర్ కట్ ఉంది అని చెప్తారు.
దేవకి వసుదేవులకు దేవత
ఆ అమ్మాయికి ఏమీ అర్థం కాదు. నాకు హెయిర్ కట్ చేస్తున్నారా అంటుంది.
ఎనిమిదవ గర్భంగా శ్రీకృష్ణుడు ద్వాపర కలియుగ సంధికాలంలో శుక్ల సంవత్సరంలో శ్రావణ మాసంలో బహుళ పక్షంలో రోహిణి నక్షత్రంతో కూడినటువంటి అష్టమి రోజున అర్ధరాత్రి సమయాన కంసుడి చెరసాలలో జన్మించారండి.
అయినా అతను ఏమి చెప్పడు. అలాగే మెల్లిమెల్లి నేర్చుకుంటాడు. ఆ అమ్మాయికి మాత్రం తన రూమ్ లో పడుకోవాలంటే తన ఫ్రెండ్స్ ఓకే చెప్పాలని చెప్తుంది. అయితే వాష్రూమ్ చూసేసరికి చాలా ఎక్కువైపోయి ఉంటుంది. వామ్మో అనుకునేసరికి లూసి అమ్మాయి అని లేపని భయపడుతుంది. ఏ ఎవరు నువ్వు అని అంటుంది. అప్పుడు హీరోయిన్ హీరోని అని చెప్పి ఇక్కడ నుంచి నీకు ఒక సీక్రెట్ చెప్తాను అని చెప్పి తీసుకెళ్తుంది.
చాంద్రమాన పంచాంగం ప్రకారం శ్రావణ బహుళ అష్టమి తిథి ఇదే రోజు రోహిణి నక్షత్రం కొద్దిసేపు చంద్రాయుక్తమై ఉంటుంది.
ఇప్పుడు నేను చెప్పేది నువ్వు నమ్మకపోవచ్చు, కాకపోతే ఈ స్కూల్ చాలా విచిత్రంగా అనిపిస్తుంది కదా నీకు అంటుంది. అవును ఏంటిది అని అనగానే మనకి హెయిర్ కట్ అని పేరుతో బ్రెయిన్ వాష్ చేస్తారు, ఇప్పుడు నీకు చూపిస్తాను అని చెప్పి తీసుకెళ్తుంది.
శ్రావణ కృష్ణ బహుళ అష్టమి కృష్ణాష్టమి పర్వమై ఉంటుందండి. కృష్ణుని యొక్క జన్మదినోత్సవ సందర్భమైనటువంటి పండుగ రోజు కాబట్టి దీన్ని జన్మాష్టమి అని చెప్పేసి అంటుంటారు.
అక్కడ ఒక అమ్మాయికి హెయిర్ కట్ చేస్తాను అని చెప్తారు. ఆ అమ్మాయి చాలా అంటే చాలా గోల్ పెట్టేస్తుంది. ప్లీజ్ నా హెయిర్ కట్ చేయొద్దు, నాకు హెయిర్ అంటే చాలా ఇష్టం చాలా ఇష్టం అని చెప్పి అరుస్తూ ఉంటుంది.
కృష్ణుడు చిన్నతనంలో గోకులంలో పెరిగాడు కాబట్టి గోకులాష్టమి అయితే అయ్యిందండి.
అయినా సరే వాళ్ళు పిచ్చి వాళ్ళు చేస్తారు. ఆ అమ్మాయి హెయిర్ కట్ అవగానే ఆ అమ్మాయి విచిత్రంగా నవ్వుతూ ఉంటుంది.
కృష్ణ జయంతి, శ్రీ జయంతి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది.
లూసీ చూసుకోకుండా కింద పడిపోయింది. ప్రిన్సిపల్ మేడం చూద్దాం అనుకుంటుంది, కాకపోతే ఎవరు కనిపించరు.
కృష్ణాష్టమిని నిర్ణయించేటప్పుడు కొంతమంది తిథికి ప్రాముఖ్యత ఇస్తే మరికొందరు నక్షత్రానికి ప్రాముఖ్యతనైతే ఇస్తారు.
అప్పుడు అక్కడి నుంచి తప్పించుకుంటారు. అప్పుడే ఈ అమ్మాయి చెప్తుంది, నాకు కూడా హెయిర్ కట్ చేశారు, కాకపోతే నా ముందు బ్రెయిన్ లో సర్జరీ అవ్వటం వల్ల నాకు అది పని చేయలేదు అని చెప్తుంది.
తిథి మాత్రమే ఉంటే కృష్ణాష్టమి గాను, నక్షత్రం కూడా కలిసి వస్తే
అప్పుడు లూసీ ఏమైపోయిందని కింద తప్పించుకొని అందరినీ అని చెప్తుంది. నేను నా చెల్లి కోసమే ఇక్కడ ఉన్నానని చెప్తుంది.
శ్రీకృష్ణ జయంతిగాను వర్ణించాలని చెప్పేసి చెప్తారు.
నా చెల్లిని కూడా బ్రెయిన్ వాష్ చేశారు అని చెప్తుంది. తను ఎలాగైనా కాపాడాలి అని చెప్తుంది.
అయితే కృష్ణాష్టమి రోజున కృష్ణుడికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ ప్రసాదం మనం మర్చిపోకుండా పెట్టాలండి.
అప్పుడు లూసీ మ్యూజిక్ బాక్స్ తీసుకెళ్లి తన రూమ్ లో చూస్తుంది. ఏంటిది అని చెప్పి నొక్కగానే మ్యూజిక్ వచ్చేయటం చాలా గట్టిగా అరుస్తుంది.
ఈ యొక్క ప్రసాదం వెయ్యి పూజలతో సమానం.
అందరూ స్కూల్లో మ్యూజిక్ బాగానే అప్పుడే లూసీకి అర్థమవుతుంది తను మామూలుగా అయిపోతుంది.
ఈ ప్రసాదం అంటే ఆ శ్రీకృష్ణుల వారికి చాలా ఇష్టమని శాస్త్ర పండితులు తెలియజేస్తున్నారు.
అప్పుడు వావ్ సూపర్ అని ఇక్కడ జరిగిందంతా కూడా మీకు చెప్తానని చెప్పి చెప్తుంది.
మరి కృష్ణునికి ఎంతో ఇష్టమైనటువంటి ఆ ప్రసాదం ఏమిటి అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందామండి.
తర్వాత రోజు ప్రిన్సిపల్ రూమ్కి వెళ్తుంది లూసీ. వెళ్ళి నీ గురించి నాకంతా తెలిసిపోయింది, నేను ఇప్పుడు చూసేస్తాను అని చెప్తుంది.
మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి.
అప్పుడు ప్రిన్సిపల్ మేడం కోపం వచ్చి వెంటనే తన్ని స్కూల్ నుంచి బయటకు తీసుకెళ్ళిపోతుంది. అప్పుడు లూసీ ప్లాన్ ఇస్తుంది.
అండ్ మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
ప్రిన్సిపల్ అనగానే తన ఫ్రెండ్ ప్రిన్సిపల్ రూమ్కి వెళ్ళి మ్యూజిక్ బాక్స్ ని స్పీకర్ గా పెట్టేస్తుంది.
ఖచ్చితంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
ఈ విధంగా మేకప్ చూపించి స్కూల్ అంతా వ్యాపించి అందరూ మామూలు వాళ్ళు అయిపోతారు.
అండ్ కృష్ణాష్టమి రోజున ఆ కృష్ణుని యొక్క ప్రతిమ లేక ఆ పటానికి షోడశోపచార పూజ చేసి కృష్ణునికి ఇష్టమైన నైవేద్యాలు అయితే పెట్టాలి.
ఇదొక విచిత్రమైన అంకుల్ లేటెస్ట్ మోడల్ స్కూల్ బ్యాగ్ చూపించరా?
దొరికితే పొన్న పువ్వులను తీసుకొచ్చి పూజ చేయాలి. మాతృ హృదయాలలో మమతను పెంపొందించేటువంటి పండుగ అండి ఇది.
మ్మ్, పింక్ కలర్ లేదా?
ఆ శ్రీకృష్ణుని బాల చేష్టలను జ్ఞప్తి జ్ఞప్తికి తెచ్చి ఆ చేష్టలను పూజా భాజనం చేసేటువంటి పర్వదినం అండి.
మ్మ్, ఇది ఆనియన్ పింక్, నాకు నేవీ బ్లూ కావాలి. దానికి మూడు జిప్పులు ఉండాలి, రెండు ఫ్లాప్ పాకెట్లు ఉండాలి, వాటర్ బాటిల్కి స్పేస్ ఉండాలి, వాటర్ ప్రూఫ్ అయి ఉండాలి.
కృష్ణ జన్మాష్టమి అంటేనే మనకి చిన్న చిన్న ముద్దుల మొహం కలిగినటువంటి యశోదానందనుడు శ్రీకృష్ణుల వారు గుర్తుకొస్తూ ఉంటారు.
అలాంటి చూపించండి.
ఈ శ్రీకృష్ణ జన్మాష్టమిని కృష్ణాష్టమి లేక జన్మాష్టమి లేక గోకులాష్టమి లేక అష్టమి రోహిణి అని చెప్పేసి చెప్తారండి.
మ్మ్, బాగానే ఉంది అంకుల్. బార్బీ బొమ్మ అందులో లేదా?
అయితే శ్రీకృష్ణునికి ఎనిమిది సంఖ్యకు చాలా దగ్గర సంబంధం ఉంది.
సర్లేండి, దీంతోనే అడ్జస్ట్ అయిపోతాను.
ఆయన యొక్క పుట్టిన తిథి అష్టమి. దశావతారాలలో ఎనిమిదవ అవతారం శ్రీకృష్ణ అవతారము.
దేవకీ వసుదేవులకు అష్టమ గర్భము, ఆయనకి భార్యలు కూడా ఎనిమిది మంది. కృష్ణుని యొక్క జన్మ నక్షత్రమైన రోహిణి నక్షత్ర క్రమంలో నాలుగవది, అంటే అష్టమ సంఖ్యలో సగం. పదహారు వేల మంది గోపికలు, పదహారు సంఖ్యను ఎనిమిది సగంతో భాగించవచ్చండి. ఈ పండుగ రోజున ఆ చిన్ని కృష్ణయ్య బాల్య చేష్టలను తలుచుకుని ప్రతి తల్లి కూడా మురిసిపోతుంది. పాప పుణ్యాలకు అతీతులైనటువంటి వాళ్ళల్లో కనిపించేటువంటి దివ్యత్వాన్ని వెల్లడి చేసే అరుదైన సందర్భం ఈ కృష్ణాష్టమి. అయితే ఈ కృష్ణాష్టమి ఇలా వెల్లడి చేసే అద్భుతమైనటువంటి సందర్భం కృష్ణాష్టమి. ఈ పండుగ రోజు ఒంటిపూట భోజనం చేసి భక్తి శ్రద్ధలతో ఆ శ్రీకృష్ణ నామస్మరణ చేసినటువంటి వారికి మోక్షం లభిస్తుందని పురాణం చెప్తుందండి. అంతేకాకుండా ఈ పండుగ రోజు ఇంటికి వస్తే స్త్రీలకు తాంబూలంతో పాటు ఆ శ్రీకృష్ణుని నిత్య పూజా పుస్తకాలను కూడా అందజేస్తే సకల సిద్ధులు సిద్ధిస్తాయని ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జయంతిని వ్రతంగా ఆచరించినట్లయితే గోదానం చేసినటువంటి ఫలితము, ఇంకా కురుక్షేత్రంలో సువర్ణదానం చేసిన ఫలితం దక్కుతుందని బ్రహ్మాండ పురాణం అయితే తెలియజేస్తుంది. కృష్ణాష్టమి రోజున కృష్ణుడు ఇంటికి వస్తూ ఉన్నట్లుగా కృష్ణ పాదాలను మనం వేస్తూ ఉంటాం. ఇది ఆ చిన్న కృష్ణయ్య బాల్యానికి సంబంధించినటువంటి పర్వదినం కాబట్టి ఉట్ల మీద వెన్న, పెరుగు, పాలు దొంగలించటం అనుకరించి జ్ఞప్తికి తెస్తే ఉట్ల సంబరాన్ని చేసుకుంటూ ఉంటారండి. అలానే కృష్ణుడు గోపికల కష్టాలను దొంగలించినప్పుడు ఎక్కి కూర్చున్నది పొన్న చెట్టు కాబట్టి ఆ చిన్ని కృష్ణయ్యకు పొన్న పూలంటే చాలా ఇష్టమని ఆ పువ్వులతో పూజలు చేష్టం చేస్తారు. దీన్నే పొన్నమాన సేవ అని కూడా అంటారండి. తిరుమల శ్రీవారి ఆలయంలో ఆ స్వామికి కృష్ణాష్టమి రోజు ప్రత్యేకంగా పూజలు కూడా చేస్తారండి. చిన్నతనం నుంచి అనేక మంది రాక్షసులను సంహరిస్తూ దుష్ట శిక్షణ శిష్ట రక్షణగా విస్తూ కురుపాండవ సంగ్రామంలో అర్జునకు రథసారథిగా మారి అర్జునుడిలో ఏర్పడిన అజ్ఞానాంధకారాలను తొలగించటానికి విశ్వరూపాన్ని చూపించి గీతను బోధించి తద్వారా మానవాళికి జ్ఞానామృతాన్ని ప్రసాదించినటువంటి ఆ శ్రీకృష్ణ భగవానుని జన్మదినమైన ఆ కృష్ణాష్టమి పండుగ పర్వదినాన భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తే సకల సంపదలు సిద్ధిస్తాయన్న విశ్వాసం. ఇక కృష్ణాష్టమి రోజున ఏ ప్రసాదాలు నివేదన చేయాలి అనేటువంటి విషయానికి వస్తే కృష్ణాష్టమి రోజున చాలా రకాల పదార్థాలను నివేదించవచ్చండి. శాస్త్రంలో మొత్తం ముప్పై రెండు నైవేద్యాల గురించి చెప్పారు. అన్ని నైవేద్యాలు అంతమంది పెట్టలేరు. అన్ని నైవేద్యాలు పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. మీ యొక్క ఓపికను బట్టి ఎన్నైనా సరే పెట్టచ్చు. సర్వం ఆ శ్రీకృష్ణునికి అసలు ఏ నైవేద్యాలు స్వామికి ఇష్టం అంటే వెన్న, పాలు, పెరుగు, నెయ్యి, మీగడ.
ఈ ఐదు పదార్థాలు అంటే ఆ శ్రీకృష్ణుల వారికి చాలా చాలా ఇష్టమండి. వీటితో పాటు అటుకులు, పటిక బెల్లం, బెల్లం పంచదార, పుట్నాల పప్పు, ఈ పదార్థాలంటే ఆ శ్రీకృష్ణుని వారికి చాలా ఇష్టం. అన్నంతో చేసేటువంటి పదార్థాల విషయానికి వచ్చామనుకోండి, పులిహోర, కట్టె పొంగలి, చుక్కెర పొంగలి, పరమాన్నం, దద్దోజనం, కదంబం, మిరియాలన్నం వీటిని కూడా నివేదించవచ్చండి. అసలు ఈ నైవేద్యాలన్నీ కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో సూర్యరశ్మి తగ్గి వానలు ఎక్కువగా పడుతుంటాయి. వాతావరణం చాలా ఎక్కువగా మారిపోతుంది, చల్లగా ఉంటుంది. పిల్లలు ఈ చల్లని పదార్థం వాతావరణంలో ఏ పదార్థం తింటే ఆరోగ్యంగా ఉంటారో ఆ పదార్థాలన్నీ కూడా నైవేద్యంగా మార్చింది శాస్త్రం అండి. ఇప్పుడు మనం చెప్పుకున్న నైవేద్యాలన్నీ కూడా చాలా మంచిది. ఈ నైవేద్యాలతో పాటు చకోడీలు, తీపి బూంది, చెక్కలు, తీపి పూరీలు, జంతికలు, కాజాలు ఇవన్నీ కూడా నివేదించవచ్చండి. ఇవే కాకుండా పళ్ళను కూడా ఆ అంటే కూడా స్వామికి చాలా ఇష్టం. సో ఈరోజు కొబ్బరి, అరటిపండు, ద్రాక్ష పండు, దానిమ్మ పండు, సపోటా పండు నివేదించవచ్చండి. ఇవి మన దేశం పళ్ళు. వేరే దేశాల నుంచి వచ్చేటువంటి ఆపిల్ లాంటి ఫలాలను నైవేద్యంగా పెట్టాల్సినటువంటి అవసరమైతే లేదు. మనకు విరివిగా దొరికే కొబ్బరి, అరటిపండు, ద్రాక్ష పండు, దానిమ్మ, సపోటా పళ్ళను ఆ స్వామికి అమిత ప్రియమైనవి కాబట్టి వీటిని నివేదించవచ్చు. ఇట్లా శాస్త్రంలో ఎన్నో రకాల నైవేద్యాల గురించి చెప్పడం జరిగింది. కానీ ఈ నైవేద్యాలన్నీ పెట్టాలా అంటే అవసరం లేదండి. ఈ నైవేద్యాలన్నీ పెట్టాలన్న రూల్ కూడా లేదు. కృష్ణాష్టమి రోజున ఈ నైవేద్యాలన్నీ చేయలేమండి అనుకుంటే ఈ ఒక్క నైవేద్యం పెడితే చాలు, అన్ని నైవేద్యాలు పెట్టిన ఫలితం వస్తుంది. మరి అది ఏంటండి అంటే అటుకులు. ఈరోజు అటుకులు కానీ, అటుకుల పాయసం కానీ, అటుకుల పోహ, ఇలా అటుకులతో ఏ పదార్థం చేసినా సరే ఆ కృష్ణుడు పొంగిపోతాడు. ఎందుకంటే అటుకులంటే ఆ కృష్ణునికి చాలా ఇష్టం. కృష్ణుని స్నేహితుడు కుచేలుడు అటు అటుకులను ఇచ్చి సకల ఐశ్వర్యాలను పొందాడండి ఆయన. అందుకే కృష్ణాష్టమి రోజున తప్పనిసరిగా అందరూ కూడా అటుకులు కానీ, అటుకులతో చేసిన పదార్థాలు కానీ ఖచ్చితంగా నివేదించాలి. దీంతో పాటు కొంచెం వెన్నలో పంచదార కలిపి పెట్టాలి. ఎందుకంటే వెన్న అంటే ఆ శ్రీకృష్ణునికి చాలా ఇష్టం. అటుకులు, వెన్న ఈ పదార్థాలను మర్చిపోకుండా మనం నివేదిస్తే వెయ్యి పూజల ఫలితం కలుగుతుంది. ముప్పై రెండు రకాల నైవేద్యాలు పెట్టిన దానికంటే కూడా అధిక ఫలితం వస్తుంది. కాబట్టి కృష్ణాష్టమి రోజున ఈ నైవేద్యాలను మర్చిపోకుండా పెట్టండి. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.